Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వేట మొదలైంది అంటున్నారు. అంటే ఏదో వేట కొడవాళ్ళు వేసుకుని బాంబులు తీసుకుని కొట్టడానికి చంపడానికి వెళ్ళట్లేదండి. ఎవరైతే అధికారులు చట్టాన్ని ఉల్లంఘించి మరి వ్యక్తిగత ప్రయోజనాల కోసం పనిచేశారో, వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఆటలు ఆడారో మొత్తం వాళ్ళందరికీ కూడా రేవు సాకిరేవు స్టార్ట్ అయిపోయింది. చీఫ్ సెక్రటరీ నుంచి ఐపీఎస్ ఆఫీసర్ల గురించి అసలు చెప్పొద్దండి బాబు. వాళ్ళకి ఎలా అయిపోయిందంటే, అంటే కానిస్టేబుల్స్ నేను తక్కువ చేయడం కాదు, ర్యాంకింగ్ పరంగా వాళ్ళు తక్కువలో ఉంటారు కాబట్టి వాళ్ళది పొజిషన్. ఈ ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళకంటే దారుణంగా పడిపోయారు. ఇంకా వాళ్ళకంటే కానిస్టేబుల్స్ చాలా నయం. ఎలక్షన్స్ జరుగుతున్న ముందు ప్రచారంలో కొంతమంది కానిస్టేబుల్స్ చూశారుగా ఏ విధంగా సెల్యూట్ చేశారో వీళ్ళకి, ప్రతిపక్షంలో ఉన్న అప్పుడున్నటువంటి వాళ్ళకి. అట్ the same time చాలా సవాళ్ళు కూడా విసిరారు, ఛాలెంజ్లు చేశారు. ఎస్, మీరు ఓటు వేయండి, కూటమికి ఓటు వేయండి, ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని దించండి అని చెప్పి చేసినటువంటి కానిస్టేబుల్స్. ఎస్, ఇవాళ వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్లు నా దృష్టిలో నిజాన్ని నిర్భయంగా చెప్పారు ఏం జరుగుతోంది అనేది. సో ఇన్నాళ్ళు విర్రవీగి టాపెస్ట్ పొజిషన్లో ఉన్నాం అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా చివరాఖరికి అయిపోయినట్టే, మొత్తం అంతా దిగదుడుపు, క్లియర్, ఏం మిగిల్చేది శేషం అనేది లేకుండా కంప్లీట్గా వాళ్ళ మదం అంతా దిగుతుంది. So chief secretary Jawahar Reddy ఏం చెప్పాలి ఆయనకి? జగన్మోహన్ రెడ్డి అంటే జవహరు, జవహర్ అంటే జగన్మోహన్, వాళ్ళిద్దరూ అలాగా పని అవ్వాలా? అయిపోతుందండి, చేంజ్ చేస్తా. ఇదే రకంగా ఉన్నటువంటి వ్యక్తి Jawahar Reddy, IAS officer, chief secretary. ఈ నెలాఖరులో రిటైర్ అవుతారు ఖచ్చితంగా. కానీ అయ్యేలోపు చాలా జరగాలిగా. సో ప్రస్తుతానికి అంటే ఒక ఐఏఎస్ ఫ్రెటర్నిటీకి మాయన మచ్చ కింద చెప్పొచ్చు. అలాగే అవమానం అంటే ఎలా ఉంటుందో తెలుసా? చాలా క్లియర్గా చెప్పాలి అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఎవరు సెలవు మీద వెళ్ళండి, అందులో చీఫ్ సెక్రటరీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని మీరు సెలవు మీద వెళ్ళండి అని ఎవరు చెప్పరు. కానీ జవహర్ రెడ్డికి చెప్పాల్సి వచ్చింది, చెప్పించుకోలేక చేశాడు ఆయన. సెలవు మీద వెళ్ళండి మీరు అని చాలా క్లియర్గా చెప్పారు. అలాగే ఇంకా ఉన్నటువంటి వాళ్ళు సిఐడి చీఫ్ సంజయ్ ఐపీఎస్, అలాగే రావత్ స్పెషల్ సిఎస్గా ఉన్నటువంటి ఆర్థిక శాఖ special CS SS Rawat, Shamsher Singh Rawat ఆయన, మొత్తం ఈ అధికారులందరూ కూడా అవుతున్నారు. సో కొత్తగా బాలసుబ్రహ్మణ్యం గారిని చీఫ్గా ఇంటెలిజెన్స్ నియమిస్తున్నారు అన్నటువంటి వార్త వచ్చింది. అలాగే కొత్త డీజీపీ, కొత్త చీఫ్ సెక్రటరీ విజయానంద్ అంటున్నారు. ఇంకా చాలా పేర్లు అనేవి వస్తున్నాయి. So whatever it may be, మొన్న గౌరవపూర్వకంగా Chandrababu నాయుడు గారిని డీజీపీగా ఉన్నటువంటి గుప్తా గారు అలాగే జవహర్ రెడ్డి సిఎస్ ఇద్దరు కలిశారు. కలిసిన తర్వాత అదే రోజు Chandrababu నాయుడు గారికి వచ్చిన సమాచారం ఏంటంటే సిఐడి చీఫ్ సంజయ్ వ్యక్తిగత సెలవుల మీద అమెరికా వెళ్ళడానికి ప్రయత్నించారు అని, దానికి అడిగిన వెంటనే సంతకం పెట్టినటువంటి జవహర్ రెడ్డి గారికి తనదైనటువంటి రీతిలో Chandrababu నాయుడు గారు కాస్త గట్టిగానే క్లాస్ పీకారు అని. ఒక్క సంతకం ఏ ఫైల్ మీద పెట్టినా మర్యాదగా ఉండదు, ఇప్పటి వరకు ఏమేం జరిగాయి పూర్తి స్థాయిలో మొత్తం రావాల్సిందే, బయటికి తీయండి, ఎక్కడ డేటా చోరీ చేశారు, ఎక్కడ తప్పించారు రికార్డ్స్, ఎక్కడెక్కడ ఏం జరిగాయి, ఏ అవినీతి చేయించారు, ఏమన్నీ ఎవరికి ఏమి ఇవి చేశారు, మొత్తం రికార్డ్స్ అన్నీ కూడా ఉండాల్సిందే, ముందు రెడీగా ఉండండి అని చెప్పి. అలాగే ఒక 10 మంది టీంని ఐఏఎస్ ఐపీఎస్లు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళలో ఎవరైతే వివాద రహితులుగా ఉన్నారో ముందే సెలెక్ట్ చేసి వాళ్ళని ఎప్పటికప్పుడు నిఘా వీళ్ళ మీద, ఎవరెక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ప్రతిదీ కూడా అప్డేట్ కావాల్సిందే. వీళ్ళు ఎవరితోటి మాట్లాడడానికి వీల్లేదు, వీళ్ళు అసలు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు, ఎవరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి. అలాగే మొత్తం 3 రాష్ట్రాలకి సంబంధించి తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, సారీ 4 రాష్ట్రాలు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఏ స్టేట్కి వెళ్ళినా సరే మొత్తం అందరితో సత్సంబంధాలు Chandrababu నాయుడు గారికి ఉన్నాయి కాబట్టి మొత్తం అందరి సర్వైలెన్స్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి అధికారులు ఎవరన్నా ఎటైనా వెళ్తున్నారా అంటే ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది సమాధానం, ఎస్ మీ అధికారిగో ఇలా వచ్చారు ఇక్కడికి, ఇక్కడ స్టే చేస్తున్నారు, లేదంటే ఇటు వెళ్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్స్ వచ్చేస్తున్నాయి. ఇదేమి ఫోన్ ట్యాపింగ్ కాదు, ఇంకోటి కాదు, తప్పు చేసి తప్పించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళ మీద పెట్టినటువంటి నిఘా. సో చీఫ్ సెక్రటరీ మీద అయితే జవహర్ రెడ్డి మీద చాలా గట్టిగానే Chandrababu నాయుడు గారు దృష్టి పెట్టడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ప్రతిచర్యలు అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా జరుగుతూ వస్తున్నాయి. ఇంకొక సంతకం అంటే సంజయ్కి సంతకం పెట్టడం అనేది, ఆయన లీవ్ మీద సంతకం పెట్టడం అనేది కాస్త వివాదాస్పదమే అయినప్పటికీ నాగమేఘాల మీద సంతకం పెట్టేశాడు. సంతకం పెట్టేసి చేసినటువంటి దానికి Chandrababu నాయుడు గారు చాలా గట్టిగానే రియాక్షన్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి దీనికి సంబంధించి ఆయన పరిపాలనలో మొదటి నుంచి జరిగినటువంటి వాటి మీద ఆల్రెడీ వీళ్ళ దగ్గర సాక్ష్యాధారాలు ఇవన్నీ ఉన్నాయి. లేనివి ఎప్పుడైతే ఒక్కొక్కటి ఇలా బయటకు వస్తున్నాయో అన్నటువంటివి చాలా క్లియర్ కట్గా అన్నీ రావాల్సిందే. చీకటి జీవోలు, అసలు జీవోలు ఏవి బయటికి రాలేవలేదు. అలాగే తీసుకున్న నిర్ణయాలు, సలహాదారులకు సంబంధించి మొత్తం అంతా కూడా అప్ టు డేట్ డేటా అనేది రెడీగా ఉండాలి. ఇది కాదు కూడదు అంటే దాని తర్వాత పరిణామాలు వేరే ఉంటాయి అనేది స్పష్టంగా చెప్పారు. అలాగే రెడ్ బుక్, నాకు తెలిసి ఎవరు కూడా కరోనా కూడా భయపడలేదు. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్లో అధికారులు కానీ కరోనాకి కూడా ఎవరు భయపడలేదు. నారా లోకేష్ ఎప్పుడైతే రెడ్ బుక్ అని మొదలుపెట్టాడో నాకు నిజంగా ఓ ర్యాగింగ్ గుర్తొస్తుంటుందండి. కాలేజీలో మా టైంలో మా సీనియర్లు వాళ్ళు ర్యాగింగ్ చేసేవాళ్ళు డిగ్రీలోను ఎంబీఏలోను. ఆ తర్వాత ర్యాగింగ్ అనేది తగ్గిపోయింది, అది వేరే విషయం. బట్ లోకేష్ మాస్ ర్యాగింగ్ అనేది మాత్రం కనిపిస్తోంది. Chandrababu నాయుడు గారు క్లాస్గా ప్రతి ఒక్కళ్ళకి సిద్ధాంతపరంగా ప్రొసీజర్ ఏంటి అన్న దాని మీద ఆయన వెళ్తుంటే, నేను ఏమీ చేయను, నేను ఏమీ మాట్లాడక్కర్లేదు, యాజ్ సింపుల్ యాజ్ that, ఇదిగో ఈ పుస్తకం అని చెప్పి ఓ పుస్తకాన్ని చూపిస్తున్నాడు అంతే. అందులో ఎవరి పేర్లున్నాయో ఏమున్నాయో ఎవ్వరికీ తెలియదు, ఎవరికీ తెలియదు. నారా లోకేష్ ప్రత్యేకంగా కూర్చొని వాళ్ళ టీం తోటి ప్రతి డీటెయిల్ కూడా తనంతట తానే ఆ రెడ్ బుక్లో నోట్ చేసుకుని పెట్టుకున్నాడు. ప్రతి పేజీకి ఒక చరిత్ర ఉండబోతోంది అనేది స్పష్టంగా తెలుస్తుంది. సో ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కళ్ళు ఆల్మోస్ట్ సెలవులు రద్దు చేసుకున్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఉన్నారు చాలా క్లియర్గానే. ఇతరత్ర అధికారులు Chandrababu నాయుడు గారిని కలవడానికి వెళ్తున్నటువంటి నేపథ్యంలో సెక్యూరిటీ కూడా ఆపేశారని చూసాం. కొల్లి రఘురామిరెడ్డి, సిఐడి చీఫ్ కింద ఉన్నటువంటి సంజయ్, ఇంకా ఇతర కొంతమంది ఐపీఎస్ అధికారులు వీళ్ళందరూ కూడా కలవడానికి వెళ్తూ ఉంటే నో, కలవడం కుదరదు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. అలాగే కీలకమైనటువంటి అప్డేట్ కూడా వచ్చింది. ట్రీట్మెంట్కి తగ్గట్టుగానే అప్డేట్స్ కూడా వస్తూనే ఉన్నాయి వీళ్ళకి సంబంధించి. ముఖ్యంగా సెలవు మీద వెళ్ళమనడం అనేది కాస్త పెద్ద పాయింటే. చూద్దాం జవహర్ రెడ్డి ఏం చెప్తారు ముందు ముందు, ఏ ఏ విషయాలు బయటకు వస్తాయి ప్రమాణ స్వీకారం తర్వాత తెలుస్తుంది. అలాగే రిటైర్మెంట్, ఏబి వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఎప్పుడు ఇచ్చాడు చూసారుగా. కర్మ అనేది ఉంటుంది, కర్మ సిద్ధాంతం అనేది ఉంటుంది. మనం ఏది చేస్తే మనకు అదే తిరిగి వస్తుంది. మీరేమంటారు? వీళ్ళు చేసింది వీళ్ళకి తిరిగి చేసినట్టేనా మీరు అందరూ కలిసి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.